మన చల్మెడ గ్రామంలో బోనాల పండుగ గ్రామ ప్రజలందరూ కలిసి ఐకమత్యంగా బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. గ్రామ దేవతలందరికీ ప్రతి గ్రామ దేవతకి ఊరడమ్మ, పోషమ్మ, మైసమ్మ అన్ని దేవతలకి ఊరందరూ కలిసి బోనాలు తీయడం జరుగుతుంది. ఇందులో మన హిందూ సాంస్కృతికి
సాంప్రదాయం
ఐకమత్యంగా జరుపుకోవడం జరుగుతుంది. మా గ్రామ ప్రజలందరూ ఐకమత్యంగా చేసుకుంటున్నారు. దీని సందర్భంగా వర్షాలు కూడా పడుతున్నాయి. మా గ్రామ ప్రజలు అందరూ బాగుండాలి, వర్షాలు బాగుపడి పంటలు బాగా పండాలని అమ్మవార్లను కోరుకోవడం జరుగుతుంది. ఈ గ్రామ దేవతలందరినీ మా గ్రామ ప్రజలందరూ బాగుండాలని మొక్కుకోవడం జరుగుతుంది. మరియు మా గ్రామ ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి ప్రతి ఏటా ఈ విధంగా జరుపుకోవాలని ఆ దేవతల్ని కోరుకుంటున్నాము.
మండల్ నిజాంపేట్, జిల్లా మెదక్. మా చల్మెడ గ్రామం మాంకాలమ్మ లస్కర్ బోనాల పండుగ అనేది సాంప్రదాయంగా ఆడ జరుగుతుంది కాబట్టి మా చల్మెడ కూడా విలేజ్ అదే లస్కర్ బోనాలు ఎన్నుకోవడం జరిగింది. లస్కర్ బోనాలు మా గ్రామ ప్రజలందరూ ఐక్యతతో ఉండి గ్రామం బోనాలు సస్యశ్యామలంగా జరుగుతూ సస్యశ్యామలంగా పంటలు అభివృద్ధిగా పండాలని కోరుకుంటూ గ్రామ ప్రజలను కోరుకుంటూ మీ విలేకరులకు మరియు మా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటాం.
బోనాల పండుగ సందర్భంగా చల్మెడ గ్రామంలో పెద్ద ఎత్తున అన్ని గ్రామ దేవతలకు బోనాల ద్వారా అంటే బోనాల ద్వారా అందరి అన్ని గ్రామ దేవతలకు తిరుగుతూ ఊళ్ళే పెద్ద ఎత్తున బోనాలు తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఈనాడు ఈ గత 4 సంవత్సరాల నుంచి కూడా పూర్తిగా ఇదే కార్యక్రమం ప్రతి బోనాల టైంలో చేయడం ప్రజలకు చాలా సంతోషకరంగా చేస్తారు. అదేవిధంగా గ్రామానికి కూడా మన ఏరియా కానీ ప్రజలకు దేవతలు ఆశీస్సులతోని వర్షాలు సమృద్ధిగా కురిసి అన్ని పంటలు, పాడి పంటలు మంచిగా పండాలని చెప్పి నేను కోరుకుంటూ.